ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రం వరకు వచ్చేసరికి బీసీ నినాదం అనేది ఇవాళ హవా నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో తీన్మార్ మల్లన్న యొక్క ఎఫర్ట్స్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. సో ఆయన అనుకున్న విధంగా ఉన్నా ఉండకపోయినా ఒక రకంగా బీసీ అంటే కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితులకు అయితే అన్ని పార్టీలు వచ్చినాయి. వీళ్ళందరూ కూడా బీసీలకు సంబంధించి మాట్లాడాల్సిన అవసరం ఏర్పడింది. ఇగో కులగణన చేస్తే నేను కేసీఆర్ వివరాలు ఇస్తాం, శాస్త్రీయంగా నిర్వహించాలని కేటీఆర్ అంటుండు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేలా రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పేసి ఇలా సోయకాశం మాట్లాడుతుండు. అన్ని పార్టీలది బీసీ నినాదమే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలపైనే ఫోకస్. కులగణన, వర్గీకరణ, పథకాల అమలు అంశాలతో ప్రజల్లోకి కాంగ్రెస్, కులగణన బోగస్ అంటూ విమర్శలతో బీఆర్ఎస్, భవిష్యత్తులో బీసీ అభ్యర్థి సీఎం అంటూ బీజేపీ. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా BC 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 BC. So Telangana రాష్ట్రంలో ఏం నడుస్తుందంటే బీసీ వాదం నడుస్తుంది అన్నట్టు. సో రాష్ట్రంలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అన్ని పార్టీలు ప్రధానంగా బీసీ వర్గీకరణ అంశాలపై ఫోకస్ పెడుతున్నాయి. రాష్ట్రమంతా కులగణన చుట్టే పాలిటిక్స్ తిరుగుతున్నాయి. స్థానిక ఎన్నికల్లో బీసీ అంశమే ప్రధాన ఎజెండాగా ముందుకెళ్లేందుకు పార్టీలన్నీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కులగణన సర్వే వివరాలు వెల్లడించడంతో లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ అంశం ప్రధాన అస్త్రంగా మారింది. దేశంలో ఏ రాష్ట్రం కూడా కులగణన చేయలేదని, ఇచ్చిన మాట ప్రకారం తాము చేసి చూపించామని ప్రజల్లోకి వెళ్లేందుకు కాంగ్రెస్ పక్కా ప్రణాళికతో సిద్ధమవుతోంది. ఇక బీఆర్ఎస్ పార్టీ కులగణన సర్వే తీరుపై విమర్శలు చేస్తోంది. మూడో పేజీలో మొత్తం ఉన్నాయి. నేనేమంటున్నా అంటే కులగణన అది ఎట్లా నడుస్తుందంటే కథ ఇగో ఇట్లా నడుస్తుంది. చూసిరా, ఇంత పెద్ద వార్త రాసుకొని ఇన్ని సింబల్ వేసుకొని ప్రతి ఒక్క పార్టీ కూడా బీసీ కులాలకు ప్రాధాన్యత కల్పించకపోతే ఇలా బతుకుదేరు లేదన్నట్టుగానైతే తయారైంది. ఇన్నేళ్ల కాలంలో బీసీ ముఖ్యమంత్రి కాలే. ఎంతమంది రెడ్డి ముఖ్యమంత్రిని చూసినాం, ఆఖరికి దళిత ముఖ్యమంత్రిని చూసినాం, కానీ ఇంతవరకు బీసీ ముఖ్యమంత్రిని చూడలేదు. కులగణన సర్వే సరిగా చేయలేదని, బీసీ జనాభా లెక్కలు తప్పుడు తడకా ఉన్నాయని ప్రభుత్వాన్ని ఎండగడుతోంది బీఆర్ఎస్. ఇది బీసీ వ్యతిరేక సర్కార్ అంటూ ప్రజల్లోకి వెళ్లేందుకు బీసీ నేతలను సమాయత్తం చేస్తున్నది. ఇక కేంద్రంలో అధికారం చెలాయిస్తున్న బీజేపీ తెలంగాణలో గ్రామస్థాయిలోకి వెళ్లేందుకు బీసీ అంశాన్ని బ్రహ్మాస్త్రంగా వాడుకోవాలని భావిస్తోంది. భవిష్యత్తులో తమ పార్టీ గెలిస్తే బీసీ అభ్యర్థి ముఖ్యమంత్రి అని ఇప్పటికే ప్రకటించింది. అంతేకాకుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా బీసీలకు ఇచ్చి తద్వారా లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటాలని వ్యూహాత్మకంగా పావులు కదుపుతోంది. ఇక్కడ మనకు ముఖ్యంగా మూడు పార్టీలకు సంబంధించిన ముచ్చట్లున్నాయి. సో పార్టీలతో సంబంధం లేకుండా ఇక్కడ క్లియర్గా ఎవరెవరు అడ్వాంటేజ్లో ఉన్నారంటే ఖచ్చితంగా ఇగో బీసీ, ఇక్కడ బీజేపీ ఏమో సీఎంని చేస్తామంటది, బీసీ అభ్యర్థి సీఎం, బీసీ క్యాండిడేటే ముఖ్యమంత్రి అని చెప్పేసి మాట్లాడి వాళ్ళు ఒక అప్పర్ హ్యాండ్లో ఉన్నారు. కులగణన చేసి కాంగ్రెస్ కులగణన అస్త్రం, సో వీళ్ళు ఏమంటున్నారంటే గతంలో ఎవడు కూడా కులగణన చేయలే, చాలా ఏళ్ళ తర్వాత మేమే కులగణన చేసినాం, కులగణన చేసిన క్రెడిట్ మాకే దక్కుతుంది, ఇచ్చిన మాట ప్రకారం కులగణన చేసినాం, 42% సమ్ ఎంతనో ఇక మీకు కావాల్సినంత రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి వీళ్ళు అంటారు. ఇక ఎటొచ్చి ఒక బీఆర్ఎస్ పార్టీ ఎటు అర్థం కాకుండా అయిపోయింది. ఇప్పుడు ఏం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, మేము గతంలో మత్తుగా ఇచ్చినాం, 50% రిజర్వేషన్లు ఇచ్చినామని చెప్పేసి కేటీ రామారావు ఏదో అబద్ధాలు చెప్పుకునే పరిస్థితికి వచ్చింది. కానీ బీసీ ఇరకాటంలో బీఆర్ఎస్ ఈ బీసీ కులగణన మీద ఏ రకంగా పోవాలి ముందుకు అనేది అర్థమవుతలేదు వాళ్ళకి. జస్ట్ కాకి లెక్కలు ఇవి, బీసీ లెక్కలు తప్పుడు అనే ఒక్క అంశం తప్పితే అది బీసీలు కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఏదో మందేమడ మన గుంపులో గోవింద లెక్క బీసీలు ఎట్లయితే లొల్లి పెడుతారో అలా వీళ్ళు కూడా లొల్లి పెడుతారు, ఇది కులగణన తప్పు తప్పు అని చెప్తే బీసీలకు మేము చేసినామని చెప్పుకునే పరిస్థితిలో లేదు. అంత దౌర్భాగ్య పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నదనేది వాస్తవం. దీన్ని ఏమంటారు, టికెట్లు ఇవ్వాలి, 42% టికెట్లు, అదేంది మేము 50% ఇచ్చినామంటాడు. ఇంకా 50% ఇచ్చినామని ఏమంటారు, కేటీఆర్ అంటాడు. సో ఇటు కులగణన వల్ల కాంగ్రెస్ అడ్వాంటేజ్లో ఉంది, బీజేపీ సీఎం బీసీ అభ్యర్థిని ముఖ్యమంత్రి చేస్తామని ఇటు బీజేపీ అడ్వాంటేజ్లో ఉంది. ఎటొచ్చి ఏం చేయాలో అర్థం కాక, ఏ నినాదం ఎత్తుకోనో తెలియక ఒక బీఆర్ఎస్ మాత్రం ఇరకాటంలో పడ్డది. ఈ విషయంలో ఆల్రెడీ ఇరకాటంలో పడ్డది, ఎమ్మెల్సీ క్యాండిడేట్ను పెట్టలేదు, ఇంతవరకు ఎమ్మెల్సీ క్యాండిడేటే దిక్కులేడు, దొరుకుతలేడు వాళ్ళకి. వాస్తవానికి స్థానిక సంస్థల పోటీని కూడా లైట్ తీసుకుంది, అందరు సమయత్తమవుతారు కానీ వాళ్ళు తయారైతలేరు. మొత్తంగా బీసీ నినాదం అనేది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నడుస్తుందని చెప్పుకోవచ్చు. పార్టీతో సంబంధం లేకుండా పార్టీ లైన్కు భిన్నంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీసీ అంశాన్ని ఎత్తుకున్నారు. ఏడాది క్రితమే యునైటెడ్ ఫూలే ఫ్రంట్ ఏర్పాటు చేసి బీసీ సంఘాలను ఏకం చేసి ప్రయత్నం చేశారు. తరచూ వారితో సమావేశమవుతూ కాంగ్రెస్ 42% హామీపై ఒత్తిడి తేవాలని దిశానిర్దేశం చేశారు. బీసీ సంఘాలతో పలుమార్లు భేటీ అయ్యారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సైతం ప్రభుత్వం వెల్లడించిన కులగణన గణాంకాలను తప్పుల తడకాని విమర్శించారు. ఇటీవల హన్మకొండ ఆర్ట్ కాలేజీలో బీసీలతో కలిసి భారీ బహిరంగ సభ కూడా నిర్వహించారు. సో మొత్తంగా బీసీల అంశం అనేది అయితే పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో నడుస్తోంది. మరి బీసీలకు ఇట్లా న్యాయం జరుగుతుందేమో వేచి చూద్దాం.